वालेकुम नाजरीन टाइम्स 21 न्यूज़ में आपका खैर मुकबर है आइए तफसीलात पर नजर डालते हैं ध्यरा సామాద్దు అమ్మా ఫస్ట్ కర్రీ తిను ఫస్ట్ అయితే పర్వాలేదు আমরা তো নাই এই এটা কি আলো না দড়দড়া আর না মানা মানা চারটা আছে না रेस 인민마동당고라부오가 t a 간 일부를 మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ యొక్క జయంతి పురస్కరించుకుని దేశవ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా జయంతి ఉత్సవాలు జరుపుతున్నాయి ఈ సందర్భంగా ప్రతి రాజీవ్ గాంధీ అభిమాని కాంగ్రెస్ నాయకులంతా కూడా జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది అందులో భాగంగా మా మిత్రుడు సుధీర్ ఇంకా చదువు చదువుకొని ఎయిర్పోర్ట్లో ఉద్యోగం చేసుకుంటు ఈ ప్రాంత వాసి హాస్పిటల్లో నిరుపేదలు వచ్చి ఆకలికి అలమటిస్తూ ఉంటే వారికి కొంతమందికి దాదాపు నూరు నూట యాభై మందికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా యువత చదువుకొని నిరుపయోగంగా ఉండద్దు సమాజానికి ఉపయోగపడాలి చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడాలి కాబట్టి నేను కూడా ఈ ప్రాంతంలో సమాజంలో ఉంటూ సమాజానికి అవసరం ఉన్న కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు ఇవాళ ఆ రోజు చిన్న వయసులో ప్రధానమంత్రిగా పదవి స్వీకరించి దేశాన్ని సాంకేతిక విప్లవం తీసుకొచ్చి ఇలా సమాచారాన్ని ఇంత అందుబాటులో ఉంచుండంటే గొప్ప విషయం గొప్ప వ్యక్తి కాబట్టి ఇలా ప్రపంచ దేశాలతోని ఒక అగ్రగాన్య దేశంగా నిలబెట్టిన ఘనత రాజీవ్ గాంధీ గారు కాబట్టి ఇలా నిస్వార్థమైన కుటుంబం గాంధీ కుటుంబం బట్టి రాజీవ్ గాంధీ ఆశయాలను రాజీవ్ గాంధీ చూపించిన అడిగి ప్రతి గౌరుడు కాంగ్రెస్ వాది ఎలా ఆ దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతే రాజీవ్ గాంధీ కన్నా కళలను నిజం చేయబోతా ఉందో మేమందరం కూడా ప్రతి కాంగ్రెస్ అభిమాని రాజీవ్ గాంధీ అభిమానుల మంతా కూడా ఆయన ఆశయాలను ఆయన కళలు కన్నా దేశాలు చూడబోతున్నాం త్వరలోనే అని చెప్పి ఈ సందర్భంగా ఈ జయంతి ఉత్సవ మనం చెప్తా ఉన్నాం ముఖ్యంగా మరొకసారి ధన్యవాదాలు సుధీర్ గారికి ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా మంచి కార్యక్రమం ఇలా జయంతి సందర్భం కూడా కొందరికి నిరుపేదలకు భోజనం ఏర్పాటు చేసినప్పుడు పండ్లు బెడ్లు కూడా ఏర్పాటు చేసినాం కాబట్టి అందరికీ ధన్యవాదాలు